P four మోడల్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారికంగా ఏదైతే ఉగాది, అదేనండి మార్చి ముప్పై, అంత ఇంపార్టెంటా మేము బయట రాష్ట్రంలో ఉన్నాము, ఈ సర్వేకి మేము రావాలి అంటే ల్యాప్టాప్ కానీ, కంప్యూటర్ కానీ, టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఏసీ కానీ ఏదున్నా సరే ఉందని చెప్పండి. I mean scooty కానీ, బైక్ కానీ, ఈ విధంగా మనకి మార్చి రెండుతో పూర్తయితే అవుతుంది. రాష్ట్రంలో పేదరికంలో ఉన్నటువంటి దిగువన ఇరవై శాతం ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆర్థికంగా చేయూతనివ్వాలి, ఆర్థికంగా భరోసానివ్వాలి అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీ ఫోర్ మోడల్ సర్వేను ప్రారంభించడం అయితే జరిగింది. ఈ యొక్క సర్వే ఏదైతే ఉందో పీ ఫోర్ మోడల్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారికంగా ఏదైతే ఉగాది, అదేనండి మార్చి ముప్పై నాటి నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నాటి నుండి ప్రభుత్వం అయితే పీ ఫోర్ మోడల్ అయితే ప్రవేశపెట్టడం అయితే జరుగుతుంది. దానికి గాను ప్రభుత్వం ముందుగా సర్వేని అయితే రాష్ట్ర వ్యాప్తంగా చేయడం అయితే స్టార్ట్ చేసిందండి. యాక్చువల్లీ పీ ఫోర్ అంటే ఏంటంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనమాట. దాని అర్థం ఏంటంటే ఎకనామిక్ సంబంధించి ఏదైతే ధనముకు సంబంధించిన గ్యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క ఇనిషియేషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎవరైతే ఆర్థికంగా టాప్లో టెన్ పర్సెంటేజ్ మెంబర్స్ ఉంటారో వారు, ఎవరైతే పేదరికంలో ట్వంటీ పర్సెంట్ బిలో ఎవరైతే ఉంటారో వారికి ఆర్థికంగా చేయూతలు అయితే ఇస్తారండి. సో ఇదే పీ ఫోర్ మోడల్లో ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం అనమాట. ఓకేనా? సో మనం ముందుగా చూసుకున్నట్టయితే అసలు ఈ యొక్క సర్వేని ఎవరు చేస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని ఈ యొక్క సర్వే చేయడానికి గాను సర్వేయర్లుగా మనం ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సర్వేయర్లు అంటే విలేజ్ సర్వేయర్లు, ల్యాండ్ కొలిచేవారు కాదండి. సర్వేయర్లుగా ఈ యొక్క సర్వేకి సంబంధించి ప్రభుత్వం అయితే నియమించడం అయితే జరిగింది. ఓకేనా, అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ వచ్చి మనకి ఎలా చేస్తారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారో వారికి సర్వేలు చేయటం గాను ఒక మొబైల్ యాప్ అయితే ఉందండి, G S W S employee app employees app అని. ఆ యొక్క మొబైల్ యాప్లోనే పీ ఫోర్ సర్వే అని చెప్పేసి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ యొక్క మొబైల్ యాప్లోనే నేరుగా సర్వే అయితే చేస్తారు. ఓకేనా? సర్వే అనేది డెఫినెట్గా ఇంటింటికి వెళ్ళి అయితే చెయ్యాలి. సో వారు ఆఫీస్లో కూర్చొని ఇంకెక్కడికి వెళ్ళి చేయడానికి అయితే కుదరదు, ఎందుకంటే మనకి లొకేషన్ బేస్డ్ ఉంటుంది. క్వశ్చన్స్ అన్నీ కూడా ఎవరైతే ప్రజలు ఉంటారో వారికి అడిగి మరీ ఈ యొక్క క్వశ్చన్స్ అనేవి I mean క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వారు ఎవరైతే సిటిజన్స్ ఉంటారో సర్వే ఎవరికైతే చేస్తున్నారో వారి ఇంటికైతే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చి దీనికి చివరి తేదీ ఎప్పుడు అని అంటే మనకి ఈ యొక్క సర్వే అనేది అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఇరవైన స్టార్ట్ అయిందండి. మనకి మార్చి రెండుతో పూర్తయితే అవుతుందండి. ఓకేనా? ఫస్ట్ ఫేజ్ కింద ఇది. ఓకేనా? సో ప్రస్తుతం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ ఫేజ్ అయితే రన్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్లో ప్రస్తుతం టెన్ డిస్ట్రిక్ట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఆ టెన్ టెన్ డిస్ట్రిక్ట్స్ ఏంటి అనేది కూడా మీకు అయితే క్లారిటీ అయితే ఇస్తాను. ఓకే, సో ముందుగా సర్వేలో అడిగే ప్రశ్నలు ఏంటి, ఓకేనా? ఆ యొక్క సర్వేలో అడిగే ప్రశ్నలకి ఎవరైతే సిటిజన్స్ ఉంటారో కరెక్ట్ అయిన ఆన్సర్స్ చెప్పాలా వద్దా, అది కూడా మీకు డౌట్ ఉంటుంది కదా. సో డెఫినెట్గా ఈ యొక్క సర్వే సంబంధించి ఏదైతే ఆర్థిక స్థితిగతులు తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క సర్వేని స్టార్ట్ చేసింది కాబట్టి డెఫినెట్గా ప్రజలు ఎవరైతే క్వశ్చన్స్ అడుగుతున్నారో మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటికి ఉందని పెట్టండి, లేకపోతే లేదని చెప్పండి అనమాట. సో ప్రజలందరూ కూడా సహకరించి డెఫినెట్గా ఈ యొక్క సర్వేకి ఏదైతే క్వశ్చన్స్ అడుగుతున్నారో మీ దగ్గర ఏదైతే జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. సో ముందుగా ఈ యొక్క ప్రశ్నలు ఏం అడుగుతారు, ఏ డిస్టిక్లో స్టార్ట్ అయింది, రిమైనింగ్ డిస్టిక్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ సర్వే రిపోర్ట్ ఎలా తెలుసుకోవాలి, కంప్లీట్గా ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సో ముందుగా గూగుల్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ జిఎస్డబ్ల్యూఎస్ స్పేస్ Helper అని చెప్పేసి గూగుల్లో మీరు టైప్ చేయండి. ఓకేనా? ఏ బ్రౌజర్ అయినా పర్లేదు, గూగుల్ క్రోమ్ ఉంటే గూగుల్ క్రోమ్, జియో స్పీర్ ఉంటే జియో స్పీర్, ఎందులో అయినా సరే జిఎస్డబ్ల్యూఎస్ Helper అని క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ పై అయితే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదిగోండి ఇక్కడ ఏపీ P four survey అని చెప్పి ఉంది చూసారు. సో దీనిపై అయితే క్లిక్ చేయండి. ఓకే, చేసిన తర్వాత మీకు ఈ విధంగా సర్వేకి సంబంధించి అన్ని వివరాలు అయితే ఓపెన్ అయితే అవుతాయండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రస్తుతం మనకి టెన్ డిస్ట్రిక్ట్స్ అయితే ఓపెన్ అయ్యని చెప్పాను కదా. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఫస్ట్ అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, వైఎస్ఆర్ కడప. ప్రస్తుతం అయితే ఈ జిల్లాలలో మనకి సర్వే అయితే స్టార్ట్ అయిందండి. సో ఫస్ట్ ఫేజ్ కింద మనకి వీరికి ఫిబ్రవరి పది నుంచి మార్చి రెండు వరకు అయితే వీరికి సర్వే అవుతుంది. రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ కూడా మనకి మార్చి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. బట్ రిమైనింగ్ డిస్ట్రిక్ట్ వాళ్ళు కూడా ఈ వీడియోని అయితే చూడండి, ఎందుకంటే ఏ ప్రశ్నలు అడుగుతారు అనేది కూడా మీకు తెలియాలి కదా. ఈ సర్వేకి మీరు ఉండాలా వద్దా, లేకపోతే అంటే I mean రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రంలో ఉంటే ఈ యొక్క సర్వేకి అందుబాటులో రావాలా వద్దా అనేది కూడా మీకు క్లారిటీ అయితే వస్తుంది. ఓకేనా? సో ముందుగా చూసుకున్నట్టయితే ఇక్కడ వారి యొక్క మొబైల్ యాప్ అని చెప్పాను కదండి. మొబైల్ యాప్లో ఇలాగా ఈ P four survey అని చెప్పేసి ఈ విధంగా ఆప్షన్ అయితే ఉందండి. సో అందులో చూసుకున్నట్టయితే క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయండి. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంట్రా అంటే ఇంట్లో అందుబాటులో ఉన్నారా? సో ఎవరైతే సచివాలయ ఉద్యోగులు మీ ఇంటికి సర్వే చేయడానికి వచ్చినప్పుడు అందుబాటులో ఉంటే ఎస్ అని పెడతారు, లేకపోతే నో అని సెలెక్ట్ చేస్తారు. ఇన్ కేస్ నో అని సెలెక్ట్ చేసుకున్నట్టయితే వేరే వేరే సచివాలయంలో అంటే ప్రస్తుతం ఉన్న సచివాలయ అడ్రస్ కాకుండా వేరే సచివాలయంలో ఉంటున్నారంటే విత్ ఇన్ the స్టేట్లోనే వేరే దగ్గర ఉన్నట్టయితే అప్పుడు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసి మీరు ఉన్నటువంటి సచివాలయం కోడ్ని ఎంటర్ అయితే చేస్తారు. సో ఇన్ కేస్ మీరు మీ సచివాలయంలో కాకుండా వేరే సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్టయితే మీరు ఏం చేయాలి, మీ యొక్క సచివాలయంలో ఎవరైతే మీ యొక్క సర్వే రెగ్యులర్గా చేస్తుంటారో, రెగ్యులర్ అన్ని సర్వేలు మీకు కాల్ చేస్తుంటారో వారికి కాంటాక్ట్ అయ్యి మేము ప్రస్తుతం ఇక్కడ ఉన్నాము, మా సచివాలయం కోడ్ ఇది అని చెప్పేసి మీరు ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నారో ఆ యొక్క సచివాలయంలో కోడ్ అడిగినట్టయితే వారైతే చెప్తారండి. సో ఆ కోడ్ని మీరు ప్రస్తుతం మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ గతంలో ఎక్కడుందో వారికి తెలియజేసినట్టయితే ఈ ఆప్షన్లో మీ యొక్క సచివాలయం కోడ్ని ఎంటర్ చేస్తే మీ సర్వే అనేది ఇక్కడికైతే ఫ్యూచర్లో అన్ని కూడా ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. వేరే రాష్ట్రానికి వలస వెళ్ళారా, కంప్లీట్గా వలస వెళ్ళిపోతే ఇది ఆప్షన్ ఆప్షన్ అండి. చనిపోయారా, ఓకేనా, సింగిల్ మెంబర్ ఉంటే సింగిల్ మెంబర్, ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు అయితే ముగ్గురు, ఎంతమంది ఉంటే అంతమంది చనిపోతే అప్పుడు ఈ ఆప్షన్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ అందుబాటులో ఉన్నవారి పేర్లు. సో ఇక్కడ ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం అక్కడ మనకి అందుబాటులో ఉన్నారని సెలెక్ట్ చేస్తే ఇంట్లో ఉన్న అందరి పేర్లు వస్తాయండి. అందులో ఎవరైతే సర్వేకి అందుబాటులో ఉన్నారో వారి యొక్క పేరుని సెలెక్ట్ చేసుకున్న వెంటనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం ఆధార్ కార్డులో లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఏవైతే ఉంటాయో ఆ పేర్లు అయితే వస్తాయండి. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే లాస్ట్లో ఎవరైతే సర్వేకి అందుబాటులో ఉన్నారో ఇక్కడ సెలెక్ట్ చేస్తారో వారే బయోమెట్రిక్ అయితే వేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ కానీ, ఫేస్ కానీ, ఐరిస్ కానీ ఈ మూడింటి ద్వారా ధృవీకరించాలి, అంటే ధృవీకరణ అయితే చేయాల్సి అయితే ఉంటుంది కాబట్టి వీరైతే అందుబాటులో అయితే ఉండాలి. ఓకే, I mean ముందుగానే సెలెక్ట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైతే బయోమెట్రిక్ పడిన వారివి లేదా ఫేస్ పడని వారిది, తంబు పడని వారివి ఎవరైనా ఉన్నారనుకోండి, వారి పేరైతే సెలెక్ట్ చేయకండి. ఓకేనా, ఆ పేరు మాత్రం చెప్పకండి మీరు సర్వేకి వచ్చినప్పుడు. ఓకే, నెక్స్ట్ ఈ సర్వేలో భాగం అవ్వడానికి మీకు సమ్మతి ఉందా లేదా? సో ఇక్కడ క్వశ్చన్ కూడా అడిగేశారండి క్లారిటీగా. కొందరు ఏమంటారు, మాకు ఈ సర్వే ఇంట్రెస్ట్ లేదు, మాకు ఈ సర్వే చేయకండి అంటారు. దానికి కూడా ఆప్షన్ ఇచ్చారు. లేదండి మాకు సర్వే చేయండి, మా యొక్క ఆర్థిక స్థితిగతులు తెలియజేసినట్టయితే ఏదైతే ప్రభుత్వం P four మోడల్ సర్వే చేస్తుందో దీనిలో మేము భాగం అవుతాము, ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి ఆర్థికంగా చేయూతనివ్వడంలో మేము కూడా మా వంతు సహాయం చేస్తామని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఇదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ పేదలు ఉన్నా కూడా వారు సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇప్పుడు అడిగే క్వశ్చన్లు బట్టి వారు పేదలా కాదా, పేదరికంలో ట్వంటీ పర్సెంట్ కింద ఉన్నారా లేదని ప్రభుత్వమే డిసైడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా. సో ఇక్కడ సమ్మతి అని సెలెక్ట్ చేస్తే, I mean accept నేను చేస్తున్నాను సర్వే నాకు ఓకే అనుకున్న వారికి ఓకే చేస్తే నెక్స్ట్ క్వశ్చన్స్ వస్తాయి. లేదు అంటే నో సెలెక్ట్ చేయాలి. ఎవరైతే సచివాలయ ఉద్యోగులు సర్వే చేస్తున్నారో వారు బయోమెట్రిక్ వేసినట్టయితే అక్కడతో సర్వే ఆ ఇంటికి అయితే క్లోజ్ అయిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ పెద్ద ఫోన్ ఉన్నదా అంటే స్మార్ట్ ఫోన్ మీ వద్ద ఉందా? ఉన్నట్టయితే అక్కడ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలండి. ఓకేనా. సో ఇక్కడ చూసుకోండి, ఫస్ట్ క్వశ్చన్ స్మార్ట్ మొబైల్ ఉందా లేదా. నెక్స్ట్ కుటుంబంలో మొత్తం ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఓకేనా. ఇక్కడ మొత్తం ఎంతమంది సభ్యులు అంటే మీరు డిపెండెన్స్ ఉన్నా, చిన్న పిల్లలు ఉన్నా, పుట్టిన పిల్లలు ఉన్నా, కోడళ్ళు ఉన్నా, అదేవిధంగా మనవళ్ళు ఉన్నా, ఎంతమంది ఆ ఇంట్లో నివసిస్తుంటే అంతమంది యొక్క కౌంట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలండి ఇక్కడ. ఓకేనా. నెక్స్ట్ ఏడో క్వశ్చన్ వచ్చి మనకి అందులో ఎంతమంది సంపాదిస్తున్న వారు ఉన్నారు? సంపాదిస్తున్న వారు అంటే ఈవెన్ పెన్షన్ వచ్చిన వారు కూడా ఇక్కడ సంపాదిస్తున్న వారు లెక్క తీసుకుంటారండి. సో అన్ని కూడా అంటే మీకు కొన్ని డౌట్స్ కూడా ఉంటాయి కదా, కింద కూడా వాటి కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఎంతమంది సంపాదిస్తున్న వారు ఉన్నారు, ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా? ఓకేనా. నెక్స్ట్ మనకి ఎవరైనా గడిచిన రెండు సంవత్సరాలు ఆదాయ పన్ను కానీ లేదా ఇన్కమ్ ట్యాక్స్ అంటారు కదండి, రిటర్న్స్ దాఖలు చేశారా? ఓకేనా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టారని. నెక్స్ట్ ప్రస్తుతం ఉన్న ఇల్లు ఎటువంటి రకము, పెంకుటిల్లా, ఆర్సీసీ ఇల్లా, అంటే సిమెంట్తో కట్టుకున్నారా, రేకుటిల్లు కానీ పెంకుటిల్లు కానీ ఇలా ఉన్నదా? ఓకేనా. ఇంటి రకం అయితే ఇక్కడ సెలెక్ట్ చెప్పాలి. చెప్పడం కానీ లేదా ఉద్యోగులు వచ్చిన వెంటనే తెలిసిపోతుందండి. ఉండే ఇల్లు బట్టి మీరు అంటే స్లాబ్ ఇంట్లో ఉండి పూరి గుడిసెలో ఉన్నామంటే అవ్వదు కదా, చూసిన వెంటనే వాళ్ళైతే ఏదైతే సెలెక్ట్ చేస్తారు. ఓకేనా. నెక్స్ట్ వచ్చి ఇంట్లో ఎవరైనా బ్యాంకు ఖాతా ఉందా? ఉంటే ఉందని పెడతారు, ఎవరికి లేకుండా ఉండదు కాబట్టి మ్యాక్సిమం అందరికీ కూడా ఉందని పెట్టేస్తారు. ఓకేనా. నెక్స్ట్ పట్టణ లేదా మున్సిపాలిటీ పరిధిలో ఏవైనా ఆస్తులు ఉన్నాయా? ఆస్తులు ఉంటే ఎస్ ఎస్ అని చెప్పెట్టండి, లేకపోతే లేదు. ఓకేనా. నెక్స్ట్ వాణిజ్యేతర నాలుగు చక్రాల వాహనం ఉన్నదా? అంటే ఉపాధి నిమిత్తం కాకుండా సొంత అవసరాల నిమిత్తం నాలుగు చక్రాల వాహనం అంటే కారు కానీ అదర్ వెహికల్స్ కానీ ఏమైనా ఉన్నాయా? ఉంటే ఎస్, లేకపోతే నో. నెక్స్ట్ వాణిజ్యేతర ద్విక ద్విచక్ర వాహనం అంటే ఉపాధి నిమిత్తం కాకుండా సొంత సొంతంగా బళ్ళు కానీ, I mean scooty కానీ బైక్ కానీ ఈ విధంగా ఏమైనా ఉన్నాయా మీకు, మీ ఇంట్లో కానీ మీకు కానీ ఉన్నాయని అడుగుతుంది. ఉంటే ఎస్ పెడతారు, లేకపోతే నో అని పెట్టేస్తారు. ఓకేనా. నెక్స్ట్ విద్యుత్ కనెక్షన్ ఉందా? సో విద్యుత్ కనెక్షన్ ఉందా అంటే ఇంటికి కరెంట్ మీటర్ లేకుండా ఎవరు ఉండరండి. ఇక్కడ మెలిక ఏంటంటే సర్వే చేసే టైంలో మీ ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది అనుకోండి, వారి క్వశ్చన్ కూడా అడగరు, మ్యాక్సిమం ఉందని పెట్టేస్తారనమాట. ఫ్యాన్ తిరుగుతుంటుంది లేదని చెప్పడానికి లేదు కదా. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చి మనకి మీకు త్రాగునీరు ఎలా అందుతుంది? సో జనరల్గా ఏంటంటే ఇక్కడ కొంచెం ఆప్షన్స్ ఏం వస్తాయంటే ఇంటి వద్ద కొళాయి నీరు, ప్రజా కొళాయి నీరు, గొట్టపు బావులు, బోరు బావులు, తవ్విన బావులు, బుగ్గలు, ట్రక్కు ఏవైతే ట్యాంకర్ ట్రక్ ద్వారా వాటర్ తెస్తారు కదా అది కానీ, లేకపోతే బాటిల్ వాటర్, ఈ ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు యొక్క డ్రింకింగ్ వాటర్ మీకు ఎలా అందుతుంది అనేది మీరు చెప్తే వారైతే ఇదైతే ఆప్షన్ అయితే I mean select అయితే చేస్తారండి. నెక్స్ట్ ఎటువంటి ఆస్తులు కలిగి ఉన్నారు? ఆస్తులు అంటే పెద్ద పెద్దవి కాదండి, ల్యాప్టాప్ కానీ, కంప్యూటర్ కానీ, టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఏసీ కానీ ఏది ఉన్నా సరే ఉందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఓకేనా. గుర్తుపెట్టుకోండి ఎందుకు చెప్తున్నాను, ఉన్నవి ఉన్నాళ్ళు చెప్పాలి, లేకపోతే లేదని చెప్పండి, అంతే తప్ప ఉండి లేనట్టు లేని ఉన్నట్టు మాత్రం దయచేసి చెప్పకండి. ఓకే. నెక్స్ట్ వచ్చి మీరు ఎలాంటి వంట ఇంధనాన్ని ఉపయోగిస్తున్నారు? సో గ్యాస్ వాడుతున్నారా, లేదా కర్రలపై వాడుతున్నారా, ఇంకేదో బొగ్గుల ద్వారా వాడుతున్నారా, ఇంకేదైనా మార్గం ద్వారా మీరు ఇంట్లో వంటలు చేసుకుంటున్నారా అనేది ఇది ఇక్కడైతే క్వశ్చన్ అనమాట. సో ప్రస్తుతం అయితే ఈ పద్దెనిమిది క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓకేనా. సో ఈ పద్దెనిమిది క్వశ్చన్స్ మాత్రం మీరు ఆన్సర్ చేసేటప్పుడు ఉన్నవి ఉన్నట్టే చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి, అంతేగాని ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు మాత్రం దయచేసి మీరైతే ఎవరైతే సర్వే చేస్తున్నారో వారికి మాత్రం చెప్పకండి. ఓకే. నెక్స్ట్ మనకి జనరల్గా మనకి కొన్ని మనకి డౌట్స్ ఉంటాయి కదండి. ఎవరైతే డౌట్ రావచ్చు, ఇప్పుడు మేము సర్వే చేసేటప్పుడు ఊర్లో లేము, అప్పుడు ఏం చేస్తారు? మాకు సర్వే చేస్తారా లేదా ఓటీపీ ద్వారా అయిపోతుందా? ఇక్కడ ఓటీపీ ద్వారా చేయడానికి అయితే లేదు. ముందే మీకు చెప్పాను. ఏం చెప్పాను? లాస్ట్లో ఇప్పుడు ఏదైతే పద్దెనిమిది క్వశ్చన్ సెలెక్ట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎవరైతే అందుబాటులో ఉన్నారో అని సెలెక్ట్ చేసుకున్నారో వారి యొక్క బయోమెట్రిక్ ద్వారా కానీ, కళ్ళ ద్వారా కానీ, ఫేస్ ద్వారా కానీ ధృవీకరిస్తేనే ఆ ఇంటికి ఆ సర్వే అయితే అవుతుంది, లేకపోతే సర్వే అనేది అవ్వదు. ఓకేనా? నెక్స్ట్ మనకి సర్వే చేసే ముందు సర్వేయర్ ఇంటి సభ్యులకి తెలియజేయాల్సిన ముఖ్య అంశాలు ఏంటి, అసలు ఈ సర్వే ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది ముందుగా నేను చెప్పాను కదండి, ఆ యొక్క విషయాలు ఇక్కడ ఉంటాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మీకు మ్యాక్సిమం అన్నీ అర్థమైపోయి ఉంటే ఒకసారి ఈ యొక్క పోస్ట్ లింక్ డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, లేదా ఇందాక చెప్పాను కదా గూగుల్లోకి వెళ్ళి ఏం చేయాలని కూడా క్లారిటీ చెప్పాను, డైరెక్ట్గా మీరు వచ్చి ఇదైతే మొత్తం చదువుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ రిపోర్ట్ ఎలా తెలుసుకోవాలంటే డైరెక్ట్గా ఈ లింక్పై క్లిక్ చేసినట్టయితే మీకు రిపోర్ట్స్ పేజీకి అయితే వెళ్తుందండి. ఈ యొక్క పేజీలో గవర్నమెంట్ సర్వీసెస్ కానీ లేదా ప్రజలకు ఉపయోగపడే రెగ్యులర్ సర్వీసెస్ కానీ అన్నీ కూడా ఉంటాయి. సో డైరెక్ట్గా సర్వే లింక్ అనేది అలా ఓపెన్ అయిపోతుందండి. సో ఇక్కడ మీ యొక్క డిస్టిక్ ఏదైతే ఉంటుందో డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ ఏదైతే మండలం ఉంటుందో మండలం సెలెక్ట్ చేసుకుంటారో, సచివాలయం కోడ్ వస్తుంది అనమాట. మీకు అయిందా లేదనేది మాత్రం మీరు డెఫినెట్గా మీ యొక్క క్లస్టర్లో ఎవరైతే ట్యాగ్ చేసిన ఎంప్లాయ్ ఉంటారో వారికి మాత్రం మీరు అడగాలి తప్ప మీ మండలంలో ఎన్ని అంటే మీ సచివాలయ పరిధిలో ఎన్నిటికి ఎన్ని అయ్యాయి అనేది అయితే ఈ సర్వే రిపోర్ట్ ద్వారా మీకైతే తెలుస్తుంది. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ సర్వేకి సంబంధించి ఇంకేదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి. ప్రతి కామెంట్ కూడా లేట్ అయినా సరే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మన ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ అని చేసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంత ఇంపార్టెంటా మేము బయట రాష్ట్రంలో ఉన్నాము, ఈ సర్వేకి మేము రావాలి అంటే మ్యాక్సిమం రావడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఏవైతే ప్రశ్నలు మీకు అర్థమైపోయి ఉంటాయి, కొన్ని విషయాలు ఉన్నాయా లేవని అడుగుతున్నారు, ఉన్నాయా లేవని బేస్ చేసుకొని గవర్నమెంట్ అనేది ఆ యొక్క ఇంటికి ప్రభుత్వ పథకాలు ఫ్యూచర్లో ఇవ్వాలా లేదా అనేది డిసైడ్ కూడా చెయ్యవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బయట రాష్ట్రంలో ఉన్న వచ్చిన తరువాత ఈ యొక్క సర్వేని అయితే దయచేసి చేయించుకోండి. సర్వే పేరు వచ్చి పీ ఫోర్ సర్వే. మీరు మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి సచివాలయ ఉద్యోగులు మీకు ఎవరైతే ట్యాగ్ చేస్తారో ఆ ఉద్యోగిని సార్ మాకు పీ ఫోర్ సర్వేని చెయ్యండి అని చెప్పి తెలియజేసినట్టయితే వారైతే సర్వే చేస్తారు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం టెన్ డిస్ట్రిక్ట్స్ అయితే స్టార్ట్ స్టార్ట్ అయ్యాయి. రిమైనింగ్ డిస్ట్రిక్ట్ స్టార్ట్ అయిన వెంటనే కూడా మీకైతే నేను ఇదే ఛానల్లో మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. లేదా మన యొక్క Telegram channel and WhatsApp channel కూడా ఉన్నాయండి, Telugu Helper అని చెప్పేసి వాటి యొక్క లింక్స్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, వాటిలో కూడా మీకైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఈ సర్వేకి అయితే అందరూ హాజరవ్వండి. ఇంట్లో మినిమం ఒక్కరైనా ఉండాల్సి ఉండాల్సి అయితే ఉంటుందండి సర్వేకి అయితే. ఓటీపీ ద్వారా ఈ సర్వే చేయడానికి అయితే లేదు. ఓకేనా? సో ఈ సర్వేకి కానీ మీరు గై గైర్హాజరు మాకు ఇది వద్దు అనుకుంటే మాత్రం ఫ్యూచర్లో దీన్ని బేస్ చేసుకుని ఏదైనా స్కీమ్ ఇచ్చినా, దీన్ని బేస్ చేసుకుని ఇంకేదైనా సర్వీస్ ఇచ్చినా, సేవలు ఇచ్చినా మీరైతే లాస్ అవుతారు. దయచేసి ఈ యొక్క సర్వేలో మీ పేరైతే నమోదైతే చేసుకోండి. ఓకేనా? సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. జై హింద్.